Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో rathasapthami రోజు అర్ఘ్యం అనేటువంటిది సూర్యభగవానునికి ఏ విధంగా సమర్పించాలి అనే దాని గురించి మనం తెలుసుకుందామండి. అంటే rathasapthami రోజు మాత్రమే కాదండి, మీరు ఈ అర్ఘ్యం అనేటువంటిది ప్రతిరోజు సూర్యభగవానునికి సమర్పిస్తే చాలా మంచిది అండి. అయితే దీనికి కావాల్సినటువంటి వస్తువులు ఏంటి అనేటువంటిది మనం చూద్దామండి. ఫస్ట్ ఒక రాగి చెంబు అనేటువంటిది తీసుకోండి. రాగి చెంబు తీసుకొని దాని నిండా వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని అందులో ఒక ఎర్రని పుష్పము ఏదైనా ఎరుపు రంగులో ఉన్నదాన్ని తీసుకోండి. తీసుకొని మార్నింగ్ పొద్దున్నే సూర్యోదయానికంటే ముందుగానే మీరు నిద్రలేసి ఈ పనులన్నీ చేసుకోవాలండి. సూర్యోదయం అయ్యే టైంలో మీరు సిక్స్ థర్టీ లోపు మీరు ఈ ఈ అర్ఘ్యం అనేటువంటిది మీరు సమర్పించాలండి. ఎలా సమర్పించాలి అంటే, ఈ ఎరుపు రంగు పుష్పాన్ని వేసినటువంటి నీళ్ళని మనము ఆ చెంబుని చేతిలో పట్టుకొని, రెండు చేతుల మధ్యలో పట్టుకొని నిలబడి లేదా కూర్చొని, మోకాళ్ళ మీద కూర్చొని అయినా లేదా నిలబడి అయినా కూడా మీరు ఆ వాటర్ని ఏదైనా పూల కుండీలో కానీ లేకపోతే ఏదైనా సూర్యకిరణాలు పడే చోట కూర్చొని ఏదైనా ప్లేట్ అయినా తీసుకోండి. రాగి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా తీసుకొని ఆ వాటర్ అనేటువంటి మీరు వదులుతున్నటువంటి వాటర్ అనేటువంటి ఆ ప్లేట్లో కానీ పూల కుండీలో కానీ పడే విధంగా చూసుకోండి. అయితే మీరు నిలబడి రెండు చేతులను మీ కనుబొమ్మల మధ్యలకు వచ్చే అంత పైకి చెంబుతో ఉన్నటువంటి ఆ వాటర్ని మన కనుబొమ్మల మధ్యలోకి వచ్చే విధంగా ఇట్లా పట్టుకొని కిందికి వదలాలండి. వదులుతున్నప్పుడు మనం ఈ మంత్రాలను చదువుకోవాలండి. ఇక్కడ నేను పైన చూపిస్తున్నాను చూడండి ఈ మంత్రాలు. ఫస్ట్ ఓం మిత్రాయ నమః అని కొన్ని వాటర్ వదలాలండి. తర్వాత ఓం రవాయ నమః అని కొన్ని వాటర్ వదలాలి. తర్వాత ఓం సూర్యాయ నమః అని కొన్ని వాటర్ వదలాలండి. ఇలా అన్ని మంత్రాలు చదువుకుంటూ ఒక్కొక్కసారి మనము వాటర్ అనేటువంటి వదలాలండి. ఇలా పన్నెండు సార్లు మనము ఈ వాటర్ అనేటువంటి వదిలిన తర్వాత ఆ వాటర్ని మనము మన తల మీద చల్లుకొని ఆ వాటర్ని మనము స్వీకరించవచ్చు అండి. అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో అయినా మీరు వేయచ్చు అండి.
ప్రతిరోజు కనుక మీరు సూర్యభగవానునికి పొద్దున సూర్యోదయం అయ్యేటప్పుడు ఇలా అర్ఘ్యం కనుక మీరు సమర్పించినట్లయితే ఖచ్చితంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయండి. ఒకవేళ మీకు ఇప్పటి వరకు ఆరోగ్యం బాగుంది, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు ఈ పరిహారం కనుక ఎవ్రీడే మీరు పాటించినట్లయితే వచ్చే సమస్యలు కూడా రావండి. ఒకవేళ మీకు ఇప్పటికే అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఆ ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అనేటువంటివి క్లియర్ అయిపోతాయండి. అది ఈ సూర్యభగవానుకు ఉన్నటువంటి గొప్పతనం అండి. చాలామంది ఈ రోజులలో అసలు ప్రత్యక్ష దైవం అనేటువంటి ఈ సూర్యభగవానుని పూజించడమే మానేశారండి. మార్నింగ్ స్నానం చేసిన వెంటనే ఒక నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అని మీరు కనీసం ఒక మూడు సార్లు అనుకున్నా కూడా ఎంతో ఎంతో మంచి జరుగుతుందండి. మెయిన్ అయితే ఆరోగ్య సమస్యలు అయితే అస్సలకే ఉండవండి. ఇంట్లో ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కూడా ఉద్యోగం అనేటువంటిది చాలా త్వరగా వస్తుందండి. సూర్యుని యొక్క అను అనుగ్రహం అనేటువంటిది లేకపోవడం వల్లనే ఆరోగ్య సమస్యలు మరియు ఉద్యోగ సమస్యలు అనేటువంటివి రావడం జరుగుతుందండి. ఒక్క సూర్య భగవానుని యొక్క అనుగ్రహం మనం పొందినట్లయితే మిగతా నవగ్రహాల యొక్క ఎవర ఏ గ్రహము కూడా మనకు అనుకూలంగా లేకపోయినట్లయితే సూర్య భగవానుడు వాళ్ళని కరుణించమని చెప్తాడండి. సో అందుకోసమని సూర్య భగవాను యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పొందాలి.